ఈరోజు మనం అశ్విని నక్షత్రం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ నక్షత్రం యొక్క దేవత అశ్విని దేవతలు. అశ్విని నక్షత్రం యొక్క రాశి మేషరాశి. గణం దేవగణం. ఈ నక్షత్రం యొక్క నాడి ఆదినాడి. ఈ నక్షత్ర జంతువు గుర్రం. ఈ నక్షత్ర జాతకులు ధరించవలసిన రత్నం వైఢూర్యం. వృక్షం ముష్టి చెట్టు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములకు పేరు పెట్టడానికి అక్షరాలు చూచే చోళ. అశ్విని నక్షత్రం యొక్క అధిపతి కేతుగ్రహం. అశ్విని నక్షత్రం యొక్క రాశి మేషరాశి అని చెప్పుకున్నాం. మేషరాశి అధిపతి కుజగ్రహం. ఈ అశ్విని నక్షత్రం ఒకటవ పాదంలో శిశువు జన్మించినట్లయితే ఆ శిశువునకు తండ్రికి దోషం. రెండు మూడు నాలుగు పాదములు మంచిది. ఈ నక్షత్రం శాంతి నక్షత్రం, అనగా శాంతి చేయవలసిన నక్షత్రం. తురగా ముఖ్యాశ్విని త్రీణి ఈ మాటలు అశ్విని నక్షత్రానికి సంబంధించి జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడ్డాయి. వీటి అర్థం ఏంటంటే మూడు నక్షత్రాలతో కలిసి చూడడానికి గుర్రం ముఖం ఆకారాన్ని పోలి ఉంది అని దీని అర్థం. ఆరాధించవలసిన దైవం వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ సూర్య భగవానుడు. నక్షత్ర అధిదేవతలైన అశ్విని దేవతల్ని ఆరాధించడం చాలా మంచిది. ఇప్పటి వరకు తెలుసుకున్న విషయాలు మా గురువుల ద్వారా, పెద్దల ద్వారా తెలుసుకొని మీకు అందించడం జరిగినది. భరణి నక్షత్రం గురించి తెలుసుకునేందుకు మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం.